శుభమస్తు. శ్రీరామ జయం. వాస్తు కర్తరి సమాప్తం. ఇది ఈనాటి విశేషం. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు ఈ నక్షత్రాల సమాహారంలో భరణి, కృత్తిక, రోహిణి ఈ మూడు కార్తెలు కర్తరికి సంబంధించినవి. భరణి కార్తె నాలుగో పాదం ప్రారంభం కావడంతో ప్రారంభమైన కర్తరి కృత్తికా నక్షత్రానికి సంబంధించిన ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలతో నిజకర్తరిగా తీవ్రమైన వేడిని మనకు అందించి, రోహిణి కార్తె మొదటి పాదం పూర్తి కావడంతో కర్తరి సమాప్తం అంటుంది వాస్తుశాస్త్రం. జ్యోతిషపరమైనటువంటి ఈ అంశంలో కర్తరి సమాప్తం కావడంతో గృహ సంబంధమైనటువంటి నిర్మాణాలు ఇకపైన జోరందుకుంటాయి, ప్రారంభం చేయవచ్చు. గృహ నిర్మాణాలు, గృహ ప్రవేశాలు, గృహ సంబంధంగా కొనుగోళ్లు, వివిధ రూపాలలో ఖాళీ స్థలాలకు సంబంధించి, ఇంటికి సంబంధించి, అపార్ట్మెంట్లకు సంబంధించి సమస్త వ్యవహారాలను మళ్ళీ మనం ప్రారంభించుకోవచ్చు అని మనకు జ్యోతిష శాస్త్రం పంచాంగ రూపంలో ఒక జ్ఞానాన్ని అందిస్తుంది. అలాగే రోహిణి కార్తె ఎంత తీవ్రమైనది, రోకళ్ళు కూడా పలిగిపోతాయి అనే ఒక తెలుగువారి నానుడి ఉంది. కృత్తికా నక్షత్రంలో అగ్ని సమానంగా మంటలతో సూర్యకాంతి భగ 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 భగమని మండించగా ఒక్కసారిగా వర్షం కురవడంతో ఈ రోహిణి కార్తెలో చిరుజల్లులు ఆరంభమవుతాయి. అంతవరకు వేడితో వేడెక్కినటువంటి ఆ రోళ్ళు, రోకళ్ళు, పెద్ద పెద్ద బండలు, శిలలు సైతం నీరు ఒక్కసారి అలా చిలకరించడంతో అవి పెటేలుమని పగిలిపోయే ప్రమాదము ఉంటుంది. కనుకనే రోహిణి కార్తెలో రోళ్ళు పగిలిపోతాయిట అనే తెలుగువారి మాట సుప్రసిద్ధం. కార్తె ఈ రోజుతో అంతమవుతుంది కనుక ఈ సందర్భాన్ని పురస్కరించుకొని స్వంత ఇల్లు కావాలి అనే ఆలోచన కలవారు వారి వారి శక్తి కొలది మట్టితో కానీ వెండితో కానీ చిన్న ఇంటి ప్రతిమను ఒకదానిని సిద్ధం చేసుకొని ఆ ప్రతిమను పూజాగృహంలో ఉంచి ఇరువైపులా దీపాలు వెలిగించి నివేదనలుగా యథాశక్తి ఖర్జూరములు, అరటిపళ్ళు, తేనె లేక ఎండుద్రాక్ష ఇలాంటి వాటిని నివేదనలుగా సమర్పించి తదుపరి స్వంత ఇల్లు పూర్తి అయిన ఎడలా స్వామి నీ కొండకు చేరుకుంటాము, ఈ ఇల్లు మీకు అప్పగిస్తాము అంటూ మొక్కులు పూర్వకాలంలో మొక్కుకునేటటువంటి వారు ఆ రోజు ఈ రోజు. కార్తె పూర్తి కావడంతో, విశేషంగా కర్తరి పూర్తి కావడంతో ఇక పైన ఇంటి నిర్మాణాలు జోరందుకుంటాయి కనుక మాకు తగిన ఇల్లు వసతి గృహంగా ఉండేది ఏర్పాటు చేసినట్లయితే పరమాత్మ నీ కారణంగా మాకు ఇల్లు అంటే మనం ఏది చేసినా మనం కారణం కాకుండా నిమిత్త మాత్రులంగా పరమాత్ముడే కారణం, పరమాత్ముడే కార్యం, ఆయన వల్ల మనం ఆనందంగా ఉండగలుగుతున్నాం, అంతా ఆయన అధీనమే. ఇటువంటి అత్యద్భుతమైనటువంటి వేదాంత భావనలతో సనాతన సంప్రదాయం ఆర్ష విజ్ఞానం కర్తరి ఇలా ముగించాలి అనే ఒక విశ్లేషణాత్మకమైన ఆచారాన్ని మన ముందు ఉంచింది. ఇంటిలో అతిథి గృహంలో పూర్వం చెట్లు, కొండలు, పారేటటువంటి సెలయేరు, అందులో ఒక బోటు లేక పడవ, ఆ పక్కన ఒక పొదరిల్లు, ఆ పొదరింటి వద్ద వ్యవసాయం పనులు లేక ఇంటి పనులు చేసినటువంటి ఒక యజమాని, యజమానురాలు, వారి పిల్లలు, ఇలా పల్లెటూరి వాతావరణం ప్రతిబింబించే విధంగా ఉండేటటువంటి ఒక గ్రామీణ సౌందర్యాన్ని చూపించేటటువంటి చిత్రాన్ని అతిథి గృహంలో అంటే అందరూ వచ్చి కూర్చునేటటువంటి వసారాలో, చావడిలో, డ్రాయింగ్ రూములో, ముందు గదిలో పూర్వం ఏర్పాటు చేసినటువంటి వారు నేటికి ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇలాంటి చిత్రం ఉండాలి. ఆ చిత్రం చూసే కొలది మన మనసులో కూడా ఇలాంటి ఆలోచనలే పెరుగుతాయి. ప్రశాంతత కావాలి, చెట్లని పెంచాలి, పర్యావరణం కాపాడుకోవాలి, నీటి వసతులను సంరక్షించుకోవాలి, ఇల్లు పొదరిల్లు వలె ప్రశాంతంగా ఉండాలి, ఆప్యాయత, ప్రేమ, అభిమానము కలిసి ఉండేటటువంటి, కలిసి మెలిసి ఉండేటటువంటి పొదరిల్లు వలె ఉండాలి అనే ఆలోచనలు ఈ చిత్రం చూస్తే మనకు కలుగుతాయి. చాలా పెద్ద ఇల్లు, ఇరవై గదులు, ఇరవై ఐదు గదులు, ఏ గదిలో ఎవరున్నారో తెలియని కాలం, అందరూ కూడా చరవాణుల ద్వారా మాట్లాడుకునే సంభాషించేటటువంటి నేపథ్యంలో మనుష్యుల మధ్య దూరాల భారాలు పెరిగిపోతున్నాయి. మౌనం అనే గోడలు పెరిగిపోవడంతో ఒకరిని ఒకరు చూచుకునే అవకాశాలు కూడా లేకుండా పోతున్నాయి. ఇవి తొలగిపోవాలి అంటే వాస్తుకర్తరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని బియ్యం, పెసలు, మినుములు, కందులు, నువ్వులు ఈ ఐదింటిని కలిపి బియ్యం, పెసలు, నువ్వులు, కందులు వీటిని కలుపుకొని తడితో అంటే నీటితో బాగా మిశ్రమం చేసి ఈ మిశ్రమాన్ని మేడపైన ఒక మట్టి పిడతలో కూడా ఉంచి రెండు చేతులు జోడించి పడమర వైపుకు తిరిగి నమస్కరించాలి. పడమర వైపు వరుణుడు, వాయువు ఆధిపత్యం కలిగి ఉండే దిక్కులు అవుతున్నాయి. ఇక పైన నీరు అలాగే గాలి వర్ష రూపంలో మనకు లభించబోతున్న తరుణంలో ఈ ఐదింటిని నివేదనగా సమర్పించడం, పక్షులకు ఆహారంగా అందించడం, సాయంత్రం వేళ ఇలా మనం ఆచరించినట్లయితే ఆ ఇంటిలో ఉండేటటువంటి వారికి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. అర్ధాంతరంగా ఏవైనా కారణాల చేత వారు చేపట్టినటువంటి గృహ నిర్మాణాలు ఉన్నట్లయితే అవి పరిపూర్ణమవుతాయి. ఇంటి నిర్మాణానికి సంబంధించిన ఆటంకాలు, అడ్డంకులు తొలగిపోతాయి. సొంత ఇంటికల సాకారం అవుతుంది.
వాస్తు కర్తరి సమాప్తం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మనం పాటించవలసిన విధులను తెలుసుకున్నాం కనుక అనుసరిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మరిన్ని తెలుసుకునే నిమిత్తమై మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.